తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
అవగాహన కల్పిస్తూ ముందుకు వెళ్తున్న CISF సైకిల్ ర్యాలీ. పశ్చిమ బెంగాల్ నుండి కన్యాకుమారి వరకు మాదకద్రవ్వాల నివారణకు అవగాహన సైకిల్ యాత్ర CISF కోస్టల్ సైక్లోథాన్ బాపట్ల జిల్లా చీరాల నుండి ప్రయాణించి కావలి చేరుకున్నారు. సైక్లిస్టులకు స్థానిక ప్రముఖులు, పాఠశాల విద్యార్థులు, ప్రజలు పుష్పవర్షం కురిపిస్తూ ఘన వీడ్కోలు పలికారు. ఈ కోస్టల్ సైక్లోథాన్ ఇప్పటివరకు బక్కఖాలి (పశ్చిమ బెంగాల్) నుండి చీరాల వరకు 1,751 కిలోమీటర్ల ప్రయాణాన్ని పూర్తి చేసింది. భారతదేశం అంతటా విస్తరించి ఉన్న తీరరేఖను అనుసరిస్తూ ఇది కొనసాగుతోంది. ఈ ప్రత్యేక కార్యక్రమానికి కావలి డీఎస్పీ పి శ్రీధర్ అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని దిగ్గజ CISF అధికారుల పర్యవేక్షణలో నిర్వహించారు. సంజీత్, సీనియర్ కమాండెంట్, CISF యూనిట్ SDSC-SHAR, శ్రీహరికోట. విక్రమ్ సింగ్, assistant commandant, CISF unit SDSC-SHAR, శ్రీహరికోట. వినీత్ కుమార్ ప్రభాకర్, డిప్యూటీ కమాండెంట్, CISF unit STPP, సింహాద్రి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో CISF దేశ భద్రతకు అందిస్తున్న అమూల్య సేవలను ప్రజలు గౌరవించారు. జాతీయ భద్రత కమ్యూనిటీ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించేందుకు ఈ సైక్లోథాన్ యొక్క ప్రాముఖ్యతను అతిథులు వివరించారు. దేశభక్తి గీతాలు, నృత్య ప్రదర్శనలు విశేషంగా అలరించాయి. అతిథులు CISF ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినందుకు అభినందనలు తెలియజేశారు. సైక్లిస్టులు పూరి, సోంపేట, శ్రీకాకుళం, విశాఖపట్నం, అన్నవరం, అమలాపురం, మచిలీపట్నం, చీరాల వంటి ప్రధాన తీర ప్రాంతాలను దాటి నేడు కావలి ప్రజలలో సముద్ర భద్రత, తీర రక్షణ మరియు విపత్తు నిర్వహణపై అవగాహన కల్పించారు. తరువాత తమిళనాడులోని కన్యాకుమారికి వెళ్లనున్నారు. CISF తన 56వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సురక్షిత తట్ సమృద్ధ భారత్, సురక్షిత తీరాలు - సమృద్ధి భారతం అనే థీమ్తో ఈ సైకిల్ ర్యాలీని నిర్వహిస్తోంది. ఈ ర్యాలీ భారత తీర ప్రాంతాన్ని పూర్తిగా కవచించే తొలి సైకిల్ ర్యాలీ కానుంది. ఈ ర్యాలీ మార్చి 7, 2025న కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారి చేతుల మీదుగా వర్చువల్గా ప్రారంభమైంది. భారతదేశ ప్రధాన నౌకాశ్రయాలను రక్షించడంలో CISF కీలక భూమిక పోషిస్తుందని ఇది మరోసారి రుజువు చేసింది. ప్రజలను కోస్టల్ భద్రతపై మరింత అవగాహన కల్పించడం మరియు CISF పాత్రను ప్రజలకు తెలియజేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం.
కోస్తా ప్రాంత ప్రజలలో జాతీయ భద్రతపై అవగాహన పెంచడం, అక్రమ రవాణా, ప్రత్యేకించి డ్రగ్స్, ఆయుధాలు, పేలుడు పదార్థాలు ప్రమాదాలను తెలియజేయడం మరియు స్థానిక సముదాయాలు, భద్రతా సంస్థల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడం ఈ ర్యాలీ లక్ష్యాలలో భాగంగా ఉంది. ఈ సందర్భంగా యువతకు డ్రగ్స్ ప్రభావం మరియు సముద్ర రక్షణ ప్రాముఖ్యత గురించి వివరించారు. దేశవ్యాప్తంగా వర్చువల్ ర్యాలీ ద్వారా ప్రజలు కూడా ఈ యాత్రలో భాగం కావచ్చని తెలియజేశారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రౌడ్గా ఉంది, మీ అందరి ముందు ఇక్కడ ఉంటున్నాము. టిల్ డేట్ త్రీ స్టేట్స్ నేను కవర్ చేశాను. ఇంకా అది నాకు I couldn't believe myself, like నేను 1000+ కిలోమీటర్స్ రైడ్ చేశానని సైకిల్లో. సో చాలా హ్యాపీగా ఉంది. నా ఎక్స్పీరియన్స్, ఒక్కొక్క ప్లేస్లో కొత్త కొత్త ఫుడ్స్, కొత్త కొత్త కల్చర్స్, లోకల్ పీపుల్ డాన్సెస్, coastal ఏరియాలో అన్నీ నేను చూసాను. It was a nice experience, and మా మోటో తీసుకొని మనం వెళ్తే అందరికీ అది అర్థమవుతుంది. అందరూ సీరియస్గా తీసుకున్నారు. So we're happy very, like our motto is being delivered to people. Thank you.
వచ్చిన మన CISF commandant గారికి, అసిస్టెంట్ కమాండెంట్ గారికి, ఇన్స్పెక్టర్కి, సిఐ స్టాఫ్, ఎన్సిసి వాళ్ళకి, మన కావలి ప్రజలకు, పబ్లిక్ అందరూ కూడా, మా పోలీస్ వారికి, పాత్రికేయులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వీళ్ళు ముఖ్యంగా మన ఇండియాలో ఇంపార్టెంట్ ఇన్స్టలేషన్స్, గవర్నమెంట్ ఇన్స్టలేషన్స్ వాటన్నిటి కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తుంటారు. Air force, sea ports, Sriharikota, atomic centres ఇవన్నీ కూడా ఈ ప్రజల్లో అవేర్నెస్ తెచ్చేందుకు ఈస్టర్న్ కమాండెంట్ మన కలకత్తా నుంచి కన్యాకుమారి పోయే మార్గంలో మన కావలిలో హాల్ట్ చేయడం జరిగింది. మన కావలి వారు కూడా సాదరంగా అందరూ కూడా ఆహ్వానించి వాళ్ళకి మంచిగా అకామిడేషన్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు. వీళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నారు మన దేశ భద్రత గురించి, దేశ సమగ్రత గురించి, మన కోస్ట్ లైన్ గురించి, టెర్రరిస్టులు ఎవరైనా మన కోస్టల్ లైన్ నుంచి ఇండియా లోపలికి వస్తారని చెప్పేసి ఇవంతా కూడా పబ్లిక్లో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ఇవన్నీ కూడా సేఫ్ గార్డ్ చేస్తున్నారు అనేసి. వీళ్ళు 31st కన్యాకుమారికి వెళ్తారు. అటు పక్క వెస్టర్న్ కమాండ్ కూడా కన్యాకుమారికి వచ్చి అక్కడ వీళ్ళు 31 మార్చికి వీళ్ళ కార్యక్రమం ముగిస్తారని తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మంచి జరగాలని, శుభం జరగాలని కోరుకుంటూ ముగిస్తాను.
పార్టిసిపేట్ చేసి రోజు 160 కిలోమీటర్లు సైకిల్ తొక్కుతూ వాళ్ళతో పార్టిసిపేట్ చేయడం నిజంగా రియల్లీ అప్రిషియేటబుల్. మనం అందరూ కూడా వీళ్ళందరినీ కూడా పెద్ద కరతాళ అభినందించాల్సిన విషయం మనం గుర్తించాలి. ఎందుకు ఈ ర్యాలీ చేస్తున్నాం అంటే మనకు తెలుసు, మనకు కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు మనకు కోస్టల్ ఏరియా ఉంది. ఈ కోస్టల్ ఏరియా ద్వారా మనకు చాలా థ్రెట్స్ ఉన్నాయి. ఉగ్రవాదులు కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ సముద్ర తీరం నుండి మన ఇండియాలోకి ప్రవేశించే అవకాశం ఉంది. వీరన్నింటినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వీళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి కన్యాకుమారి వరకు సాగుతున్నారు. ఉగ్రవాదంపై కావచ్చు, ఈ డ్రగ్స్ కావచ్చు, హ్యూమన్ ట్రాఫికింగ్ కావచ్చు, అలాగే రోడ్డు సేఫ్టీ గురించి కావచ్చు, వీళ్ళు చక్కగా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ రోజుకు 160 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ సైకిల్ తొక్కుతూ మళ్ళీ అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ మనలో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం హృదయపూర్వక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి అమ్మాయిలుగా ఉండేటువంటి లేడీస్ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి దాదాపు ఒక 30, 25 రోజులు కార్యక్రమం ఉంది. 20 రోజులు 160 కిలోమీటర్లు ఎక్కడ సైకిల్ తొక్కుతూ వాళ్ళు వస్తున్నట్టు మనం వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళు అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు ప్రత్యేకంగా ముఖ్యంగా నేను ఉమెన్ సైకిలిస్ట్ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను sir. Thank you very much.
Regarding drug trafficking, arms smuggling and other Government of India initiative. मैं कोशिश करता हूं, क्योंकि ये पूरी जनता यहाँ पर आंध्र की जो तेलुगु भाषा समझती है, कुछ लोग हिंदी भी समझते हैं, तो मैं दोबारा अपनी बातों को हिंदी में भी रूपांतरित करता हूँ, हिंदी में भी बताता हूँ कि जो बेसिक पर्पस है हमारा साइकिल रैली का, साइक्लोथॉन का, हमारे आदरणीय गृह मंत्री अमित शाह जी और हमारे बल के महानिदेशक श्री राघवेंद्र सिंह भट्टी आईपीएस, दोनों जो हमारे बल के प्रमुख और जो हमारे गृह मंत्रालय के सुप्रीम हैं, उनकी ये परिकल्पना है कि हमारे तट जो है, जो कोस्ट लाइन है इंडिया की, वो सुरक्षित रहे, सेफ रहे। इसीलिए ये साइकिल रैली का जो मूल मंत्र है, जो बेसिक सोल है, वो है सुरक्षित तट, समृद्ध भारत। अगर हमारे तट सुरक्षित रहेंगे तो भारत प्रॉस्परस रहेगा। आप जानते हैं कि CISF एक सशस्त्र बल है। CISF is the armed force of the union and we have been guarding all ports, all airports, all vital economic installations. तो जो तट की सुरक्षा है वो बहुत इंपॉर्टेंट है। अगर हमारे समुद्र के तट सुरक्षित रहेंगे, बहुत सारे हमारे इंस्टॉलेशंस गवर्नमेंट ऑफ इंडिया के Department of Space, Department of Atomic Energy, जितने मेजर पोर्ट्स, माइनर पोर्ट्स सभी समुद्र के किनारे हैं। अगर ये सुरक्षित रहेंगे तो हमारा देश समृद्ध होगा और प्रॉस्परस होगा। मैं अधिक सब टाइम न लेकर।